హలో అండి, welcome back to my channel Radhi new talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ హనుమంతుని అయితే కోరుకుంటున్నానండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎంత ప్రాణగండం ఉన్నా, ఎంత భయం ఉన్నా, బాధలున్నా కూడా మనస్ఫూర్తిగా మనం నమ్మిన దేవుణ్ణి నమ్ముకుంటే, ఆ క్షణంలో పూజ చేసుకొని స్వామిని కొలుసుకుంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎట్ the same time మన మనసు తేలికగా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అందుకోసమే ఎవరైనా ఎలాంటి ఆపదలు వచ్చినా కూడా మనస్ఫూర్తిగా దేవుడి ముందు కూర్చొని స్మరిస్తూ స్వామివారిని, ఏ స్వామి అయినా పర్వాలేదు, ఏ భగవంతుడైనా పర్వాలేదు, ముక్కోటి దేవతలలో మీకు ఎవరైనా మీ నమ్మకస్తమైన దేవుడు ఎవరైనా పర్వాలేదు, మనశ్శాంతిగా కూర్చొని కాసేపు పూజ చేసుకొని స్మరణ చేసుకోండి. మీ కష్టాలు ఎందుకు కడదేరవో ఆ దేవుడే చూస్తాడు. ఇంకా మనం అనుకోవడం కాదు, కానీ ఏ కష్టం వచ్చినా మనం తలచేది ఫస్ట్ దేవుణ్ణేనండి. సో నమ్మకంతో పని ఇక్కడ కూడా నమ్మి చేయాలి ఏ పని కూడా. సో నమ్మి చేస్తే స్వామివారు అయితే మనల్ని అనుగ్రహిస్తారనమాట. సో నేనైతే ఇవాళ హనుమాన్కి తమలపాకులతో మరియు నిమ్మకాయలతో మాల కడుతున్నానండి. ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకో స్వామివారికి తమలపాకుల మాల సమర్పించిన వెంటనే మీరు చూడండి, ఆ స్వామి మనం పూజించే ఫోటో ఫ్రేమ్లో ఎంత కళ ఉంటుందో, ఎంత కళ ఉట్టిపడుతుందో. మేము కూడా అందుకే స్వామివారికి చాలా ఇష్టమైన తమలపాకుల మాల అయితే కుచ్చుతున్నానండి. నాకు చాలా ఇష్టం ఇలాంటి పూజలలో పార్టిసిపేట్ చేయడం, ఇలాంటివి చేయడం అంటే చాలా ఇష్టం. నేను బిఫోర్ వీడియోస్లలో కూడా మీకు చెప్పే ఉంటాను. సో నా కష్టాలు ఏదైనా కూడా, మనకి ఎవరికైనా ఏ కష్టం వచ్చినా కూడా మనం మనసు ప్రశాంతంగా ఉండి మన కష్టాలు కడతేరాలంటే ఖచ్చితంగా దేవుడికైతే ఇలాంటి మాలలు చేయండి. అదంటే ఏమంటారు, నష్టాలు అంటారు కదా, కొంచెం శాంతి టైప్ అనమాట. మనకేమైనా శని ఉన్నా, రాహుకేతు దోషాలు ఉన్నా, శని ఉన్నా, చాలా రకాలుగా ఉంటాయి కదా ప్రాబ్లమ్స్. అలాంటి ప్రాబ్లమ్స్కి అయితే హనుమంతుడికి ఇలాంటి పూజలు చేయండి, చాలా మంచి జరుగుతుందండి. నిజానికి హనుమంతునికి ఈ చందనం వేస్తారు కదండి, చందనం వేయడం కూడా చాలా మంచిదండి. అసలు మాకు దేవుడు అనుగ్రహించాలి కానీ మేమైతే వేయడానికైతే రెడీ అనమాట. స్వామివారి అనుగ్రహం కోసం అయితే ఎదురు చూస్తున్నాం అనమాట. సో అది వేయలేకపోయాను, బట్ నా చేతులతో చేసిన ఈ తమలపాకుల దండకైతే ఇలా గంధమును చందనం పెట్టి మాల తయారు చేశానండి. ఇంకొక పెద్ద మాల కూడా తయారు చేశానమాట గుడిలో కోసం అని చెప్పేసి. సేమ్ ఆ దండ కూడా ఇలాగే చందనం అన్నీ పెడుతున్నాను అనమాట. ఈ చందనం పెట్టిన అంటే తమలపాకుల పైన చందనమే పెట్టకుండా ఇలా శ్రీరామ అని రాస్తారు కదండి చందనంతో, అలా కూడా రాయొచ్చు. బట్ అలా రాస్తే ఏంటంటే మనం హనుమంతుని ఫోటో వేస్తాం కదా, అది కాళ్ళ వరకు ఉండకూడదట. అంటే దండ కాళ్ళ వరకు వేయకూడదు. ఎందుకంటే శ్రీరామచంద్ర స్వామి ఎప్పుడైనా హనుమంతుల గుండెలపైనే ఉండాలి కానీ కాళ్ళ వరకు రాకూడదు కదా. సో అందుకోసమే ఎవరైనా కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, మీరు ఎక్కడి దాకా వేస్తున్నారు ఈ శ్రీరామతో రాసిన తమలపాకుల మాల అన్నది. ఎందుకంటే మనం తెలియక చేసిన తప్పులు కొన్ని కొన్నిసార్లు శాపాలను కూడా మూటగట్టుకోవాల్సి వస్తుంది. సో తెలియని వాళ్ళైతే తెలుసుకోండి, శ్రీరామ అని రాసిన తమలపాకులను అయితే హనుమంతుని కాళ్ళ దగ్గర వరకైతే పెట్టకుండా ఉండాలన్నమాట. కాళ్ళ దగ్గర కూడా పెట్టొద్దు అసలు. నార్మల్గా ఒక్క ఆకు పైన కూడా రాసి ఉంటారు కదా, అవి కూడా శ్రీరామ అని రాసిన ఆకులని స్వామివారి కాళ్ళ దగ్గర పెట్టకూడదు అనమాట. ఏదైనా కూడా జస్ట్ ఇలా స్టమక్ పై కింది వరకు, స్టమక్ వరకు, చెస్ట్ కింది వరకు అలాంటి ప్లేసెస్లో వేయడానికి అయితే ట్రై చేయండి, మెడలో వరకైనా. ఈ తమలపాకుల మాల వేయడం వల్ల ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా పొందుతామండి. మన పైన ఎలాంటి అంటే దుష్ట శక్తులు అంటారు కదా, దుష్ట శక్తులు కూడా వీడిపోతాయన్నమాట. కష్టాలు కూడా కడతేరుతాయన్నమాట. మనకున్న శని ప్రభావం కూడా పోతుంది. శనీశ్వరుని మనల్ని అనుగ్రహిస్తాడనమాట. శని దూరం అయిపోతుంది. సో ఇలాంటివి అయితే చేయండి. రెమెడీస్ ఏమన్నా ఉంటాయి, పెళ్లి కాని వారు, జాబ్ లేని వారు, ఆరోగ్యం బాగాలేని వారు, ఇలా ఎవరైనా కూడా ఇంట్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ అన్న అనిపించిన వాళ్ళు, మన మనసు కూడా ప్రశాంతంగా లేనప్పుడు ఇలాంటి పూజలు చేసుకోండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. దేవుడి ముందు కూర్చొని అలా కంట అంటే మనం దీర్ఘంగా దేవుణ్ణి చూస్తూ తన నామస్మరణ చేస్తూ ఉంటే ఆ అనుభూతి వేరండి. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేను, నేను అలా చేశాను కాబట్టి చెబుతున్నాను. అసలు అలా చేసినప్పుడు దేవుడిని చూస్తూ మన మనసంతా దేవుడిపై నిమగ్నం చేస్తే ఆ సంతోషం అంటే ఆ పాజిటివ్ ఎనర్జీ కూడా మామూలుగా ఉండదన్నమాట. సో అందుకోసం మీరైతే మీకు ఎలాంటి డిస్టర్బెన్సెస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు ఇలాంటివి అయితే చేయండి. ఈ దేవుడే అని కాదండి, ఏ దేవుడైనా పర్వాలేదు, మనం ఏ దేవుడిని కొలిచినా పర్వాలేదు, చిత్తశుద్ధితో కొలవండి, చాలా మంచి జరుగుతుంది. సో ఇలా నేనైతే నిమ్మకాయలను కూడా పెద్దగా మాల కుచ్చాను. అంటే నేను 21 నిమ్మకాయలతో మాల కుచ్చాను అనమాట. కొంతమంది ఇంకా ఉన్న వాటితో కుచ్చుతారనమాట. సో ఇలా నేను 21 నిమ్మకాయలతో మాల కుచ్చి వాటికి కూడా చందనంతో బొట్లు పెట్టానండి. అసలు ఆ చందనం పెట్టిన వెంటనే అసలు ఆకులకే అందం వచ్చిందండి నిజంగా. అసలు ఆకులు ఈ నిమ్మకాయలు న్యాచురల్గా వచ్చినవి కదా, వాటికి చందనం బొట్టు పెట్టడం వల్ల అసలు నెక్స్ట్ లెవెల్ ఉన్నాయన్నమాట. మీరు చూడండి, ప్లెయిన్గా ఉన్న దండకి నిమ్మకాయలకు చందనం పెట్టిన దండకి ఎంత బాగా డిఫరెన్స్ ఉందో, ఎంత బాగా కనబడుతుందో. ఈ రెండింటిని స్వామివారి ఫోటో ఫ్రేమ్కి అలంకరించిన తర్వాత అదైతే చూడడానికైతే రెండు కన్నులు సరిపోలేదండి, చాలా మంచిగా అనిపించింది. సో మీరు ఎవరైనా కూడా ఎలాంటి ఆపదలలో ఉన్నా ఇలాంటివి అయితే చేయండి. సో నేనైతే ఇలాంటి చిన్న చిన్నవి అయినా పర్వాలేదు, కానీ మన మనసుకైతే చాలా సంతోషాన్ని, పాజిటివ్ వైబ్స్ని, ఆ నమ్మకాన్ని కలిగిస్తాయన్నమాట. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఉందో. మేము చందనం ఆకులతో వేసిన మాల అనమాట.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు స్వామివారి ఫోటో అయితే ఇంత బాగా కనబడుతుంది. చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారి దర్శన భాగ్యం ఆ ఆకులకి దక్కిందని చెప్పాలి నిజంగా. అసలు ఏ పువ్వులైనా ఆకులైనా కూడా స్వామివారి చెంతకు వెళ్ళిన తర్వాత వాటి జన్మ ఫలించినట్టేనండి. ఈవెన్ మన జన్మలు కూడా అంతే కదా. స్వామివారి దర్శన భాగ్యం దొరికితే అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. సో ఇదండి వాటి వీడియో. నాకైతే తెలిసింది చెప్పాను, ఏమన్నా తప్పుగా చెప్పి ఉంటే నన్నైతే క్షమించండి. సో ఎవరైతే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching. Until the next video, bye bye, see you. ఆకులని, నిమ్మకాయలని, పువ్వులని అలంకరించిన వెంటనే స్వామివారి ఫోటో ఫ్రేమ్ చూడండి, కలకలలాడుతూ వైభవంగా ఉందన్నమాట. ఓకే అండి, బాయ్.